Medak జిల్లా కేంద్రంలోని కలియుగ దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి ధనుర్మాస ప్రత్యేక పూజా కార్యక్రమంలో భాగంగా నిర్వహించే గోదాదేవి అమ్మవారి కళ్యాణ మహోత్సవం శుక్రవారం జిల్లా కేంద్రంలో వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో పూల పందిరి, పచ్చని తోరణాలు, మంగళ వాయిద్యాలు, అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా జరిగింది. ఆలయ ధర్మకర్త కంచి మధుసూదన్ అమ్మవారికి స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా వేద పండితులు స్వామివారి కళ్యాణం చేసుకునేందుకు గోదాదేవి అమ్మవారిని ధనుర్మాసంలో నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో స్వామివారిని తిరువప్పై పారాయణంతో మేల్కొల్పి పూజించి ప్రసన్నం చేసుకుంటూ విశిష్టతను భక్తులకు వివరించారు. సంవత్సరంలో ఒక్కరోజే వెంకటేశ్వరుతో గోదాదేవి పరిణయాన్ని చూసే భాగ్యం కలుగుతుందని, గోదాదేవి కళ్యాణోత్సవం సాక్షాత్ తిరుమలలో జరుగుతున్నట్టుగా అనుభూతి కలుగుతుందని భక్తులు పేర్కొన్నారు. కళ్యాణోత్సవం సందర్భంగా భజన కీర్తనలతో ఆలయ ప్రాంగణం గోవిందనామ స్మరణలతో మారుమోగింది. ఈ సందర్భంగా పల్లకి సేవ నేత్రపర్వంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వేద పండితులు శ్రీభాష్యం మధుసూదనాచార్యులు, ఆలయ ప్రధాన అర్చకులు నరేంద్రాచార్యులు, ఫణీంద్రాచార్యులు, జితేంద్రాచార్యులు, రంగాచార్యులు, వైద్య శ్రీనివాస్ శర్మ, కృష్ణమూర్తి శర్మ, శేషాచార్యులు, లక్ష్మణరావు, కృష్ణారావు శర్మ, ఆలయ కమిటీ సభ్యులు నాగరాజ్, కాశీనాథ్, మాణిక్యం, విఠల్, ఎల్లప్ప, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సపరివారాయ నమః. దీపం దర్శయామి.
శ్రీమదే విష్ణుసేనాయ శుద్ధాత్మనీయం సమర్పయామి. శ్రీమదే విష్ణుసేనాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రదర్శ్య శ్వాస పావనాని కృత్వా సర్వముఖయా ప్రదర్శ్య. ఓం బ్రహ్మ స్వాహ. గ్రాసముద్రియాయ వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ విఘ్నమస్తు అనుగృహ్ణంతు భవంతః. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
తులేషు
విశ్వక్సేన యథాస్థానం ప్రతిష్టాపయామి. యజ్ఞేన యజ్ఞవేదంత దేవాస్తాన్ ధర్మ
దేవాహస్తాని ధర్మాణి ప్రమాణ్యాసన్న క్షేమాయ.
క్షేమాయ పునరాగమనాయ చ.
ఇప్పుడు చక్కగా మనం ముందు ఆచమనీయం అంటాం. మన వైదిక సాంప్రదాయంలో ఆచమనీయం అంటే కళ్ళకు నీళ్లు అద్దుకుంటాం. ఏమిటి దానిలో ఉన్నటువంటి అంతరార్థం అంటే, ఎన్నో చూడకూడని వాటిని మనం చూస్తూ ఉంటాం, వినకూడని విషయాలను వింటూ ఉంటాం, ఆలోచించకూడని విషయాలను ఆలోచిస్తాం మనస్సులో. మరి పూజ జరిగేటప్పుడు వాటన్నిటినీ కూడా మరి పక్కన పెడుతున్నామనడానికి సంకేతంగా కళ్ళకు నీళ్ళు అద్దుకోవడం. నీళ్ళు అనేది ధర్మం. ఆ ధర్మాన్ని మనం కళ్ళకు అద్దుకుంటూ మరి ఆచమనీయం చేశాం, చక్కగా ప్రాణాయామం చేశాం, తర్వాత సంకల్పం చేసుకున్నాం, తర్వాత చక్కగా కలశారాధన చేసుకున్నాం. కలశే.